Hi friends, welcome to Swadesi Kitchen. ఈరోజు అయితే నేను మీకు ఒక మంచి పాతకాలపు రెసిపీ అండి, ఈవినింగ్ స్నాక్ బియ్యప్పిండి తెపాల చెక్క. ఇది ఆంధ్రాలో చాలా ఫేమస్, అందరూ చేసుకుని అందరూ టేస్ట్ చేసే ఉంటారు ఆల్రెడీ. సో ఆ టైంలో ఎక్కువ జంక్ ఫుడ్ ప్యాక్స్ అలా దొరికేవి కాదు కదండి. ఈవినింగ్ వచ్చేసరికి ఇంట్లోనే ఏవో ఒకటి స్నాక్స్ చేసేవాళ్ళు. సో ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఎలా చేయాలో చూపిస్తాను రండి, let's go. Okay, so ముందుగా ఈ రొట్టె కోసం స్టవ్ వెలిగించుకొని ఒక 250 ml water పెట్టుకున్నానండి. సో ఈ వాటర్ బాయిల్ అయిన తర్వాత దాంట్లో మనం సరిపడా బియ్యపిండి వేసి మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేసి కలుపుకోవాలి. సో ఇప్పుడు ఫస్ట్ కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుందాం. వాటర్ మరిగిన తర్వాత అప్పుడు దాంట్లో మిగతావి కలుపుదాం. ఓకే, ఆ వాటర్ మరుగొచ్చిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు దాంట్లో మనం యాడ్ చేయాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 1 టేబుల్ స్పూన్ నువ్వులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి కారము. అలాగే నేను పచ్చిశనగపప్పు నానబెట్టుకున్నానండి, అది కూడా వేసుకుంటాను. ఇప్పుడు దీనికి సరిపడా బియ్యపిండి, ఎంత బియ్యపిండి, నేను ఒక కప్పు బియ్యపిండి తీసుకున్నాను. దీంట్లో ఎంత పడుతుందో అంత కొద్ది కొద్దిగా వేసుకొని యాడ్ చేసుకోండి. ఓకే, సో నిదానంగా మొత్తం పిండి కలుపుకోండి, ముద్దలాగా కలుపుకోండి. చల్లారిన తర్వాత దీన్ని మనం రొట్టెలాగా ప్రిపేర్ చేద్దాం. సో పిండినంతా వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేటట్టు చేత్తో ఇలా ముద్దలాగా కలుపుకోవాలండి. ఏమాత్రం పల్చగా ఉండకూడదు, ఇలా గట్టిగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని మనం ఆయిల్ వేసుకున్న కళాయిలో చెక్కలాగా తట్టుకోవాలి. సో అది ఎలాగో చూపిస్తాను. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు దాంట్లో ఆయిల్ వేద్దాం. ఆయిల్ లైట్గా వేడెక్కిన తర్వాత ఈ పిండిని దాంట్లో వేసి తట్టుకుందాం. మనం కలుపుకున్న పిండిలో సగం ముద్ద తీసుకున్నానండి. దీన్ని ఆయిల్లో పెట్టి ఇలా గట్టిగా తట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని కావాలంటే దీన్ని పల్చగా ఒత్తుకోండి. ఇలా మొత్తం పిండంతా చక్కగా పల్చగా పాన్ చుట్టూతా వచ్చేటట్టు ఒత్తుకోవాలండి. మధ్య మధ్యలో లైట్గా హోల్స్ పెట్టుకున్న చేత్తోనే ఇలా అంటే హోల్ పడుతుంది, ఏం లేదు. సో ఇది ముందే బయట చేసుకోవాలంటే బియ్యపిండి కదండి, అది తీసి మళ్ళీ దీంట్లో పెట్టేటప్పుడు విరిగిపోతుంది. అందుకే మనం పాన్లో ఆయిల్ వేసిన తర్వాతే ఇది పెట్టుకోవాలి ఇట్లాగా. అంటే ఎక్కువ వేడెక్కలేదు, హీట్ లైట్గా వేడెక్కగానే ఆయిల్ ఇది మీరు ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. చాలా సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని కాల్చుకుంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచుకోవాలి. చాలా క్రిస్పీగా మీకు ఈ తెపాల చెక్క అనేది రెడీ అవుతుంది. సో ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుందాం. ఫ్రై అవటానికి కొద్దిగా టైం పట్టుద్దండి, మినిమం ఒక 10-15 మినిట్స్ దాకా పట్టుద్ది. సో దాన్ని అలా ఉంచేద్దాం స్టవ్ మీద. ఒకసారి లిడ్ ఓపెన్ చేసి చెక్ చేద్దాము.
రెడ్డిష్ బ్రౌన్ వస్తే దీన్ని మళ్ళీ వెనక్కి తిప్పుకోవాలి. బాగుందండి. దీన్ని ఇప్పుడు లైట్గా ఇలా వెనక్కి తిప్పుకోండి నిదానంగా. చూసారా ఎంత బాగా వచ్చిందో కలరు, నువ్వులు శనగపప్పు అన్నీ వేగి ఎంత బాగా వచ్చిందో. ఇది డెఫినెట్గా మీ అందరికీ తెలిసే ఉంటుందండి. 1780s kids ఆ టైంలో ఈవినింగ్ బ్రేక్ఫాస్ట్లు అంటే ఇవే, స్నాక్స్ అంటే ఇవే చేసేవాళ్ళు ఎక్కువగా. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా చేసేసి 2-3 చేసి, ఇప్పుడు మనం పిజ్జా పీసెస్ ఎలా కట్ చేసుకుంటున్నామో అలా కట్ చేసుకొని అందరం తినేవాళ్ళం. అసలు చాలా ఎంతో రుచిగా ఉంటుంది. మీరు ఎంత తిన్నా ఇంకా తినాలనిపిస్తుంది. సో ఈ తెపాల చెక్క అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకుందాం. చూసారా, ఎంతో టేస్టీ టేస్టీ బియ్యప్పిండి తెపాల చెక్క అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇలా చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. చల్లారినివ్వండి. చల్లారిన తర్వాత ముక్కలు కట్ చేసి పిల్లలకి ఇస్తే చక్కగా తింటారు. దీంట్లో మనం యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా హెల్తీ ఇంగ్రీడియంట్స్ అండి. బియ్యపిండి, శనగపప్పు, నువ్వులు, జీలకర్ర ఇవన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది పిల్లలకి. అలాగే డీప్ ఫ్రై కాదు కాబట్టి ఆయిల్ కూడా అంత మామూలుగా ఫ్రైడ్ ఐటమ్స్ అంత ఎక్కువ పట్టదు. సో ఇది అలాగే 2 డేస్ నిలవ కూడా ఉంటుంది. మనకు జర్నీస్లో కూడా మామూలుగా స్నాక్స్ లాగా కూడా తీసుకెళ్ళచ్చు, లాంగ్ డ్రైవ్కి వెళ్ళినప్పుడు అట్లాగా. సో మీరందరూ కూడా ఈ మంచి స్నాక్ ఐటమ్ని ట్రై చేస్తారని అనుకుంటున్నాను. Bye friends, see you in the next video.